ప్రకాశం జిల్లా దర్శిపట్నం కుచ్చేటి రోడ్లోని పిటిఎస్ కళ్యాణ మార్పం నందు దర్శి రూరల్ మండల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే నారశెట్టి పాపారావు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కొట్టిపాటి లక్ష్మీ భర్త కడియాల లలిత్సాగర్ యువనాయకులు మాగుంట రాఘవరెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ నెల నాలుగవ తేదీన నియోజకవర్గ అభ్యర్థి రానున్నారని ఆ రోజు దర్శి మండలం నుండి అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను జయప్రదం చేయాలని కోరారు ఈ సమావేశంలో మండల పార్టీ చిట్టే వెంకటేశ్వర్లు పార్లమెంట్ ఉపాధ్యక్షులు మారేళ్ల వెంకటేశ్వర్లు క్లస్టర్ ఇన్ఛార్జి నానబాల అంకయ్య రూపినేని రామారావు నాయకులు గొర్రె సుబ్బారెడ్డి వెంకటయ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎలా కష్టపడ్డారో అదే కష్టం నలభై రోజులు పడండి ఈ నలభై రోజులు పూర్తయిన తర్వాత మీకే ఫలితం జూన్ నాలుగో తేదీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు

రాజేంద్ర గారి గోపాల్ రామకృష్ణ గారి వివాహం అంద గురించి మీకు తెలుసు అలాగే మా కుటుంబం కూడా మా హాస్పిటల్ కూడా దాదాపు ఇక్కడ రెండు మండ్లల నుంచి దొరకొడగా అంటే పుర్షకలండి పేషెంట్లandro కూడా నేను కొట్లా పర్చేస్ చెప్తున్నాం సో కొత్తగా నేను నేను మీ ఇత్త తోరా నన్ను ఆహ్వానించి ఇవాం చేస్తున్నారు అని ఊరిచేతుంది ఈ ప్రయోగం ఎప్పుడు నేను దాసుని కాబట్టి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి చేయాలని మా మీరందరూ మన అందరం గౌరవగా ఉన్నాం నా ఇక్కడ మారు ఉన్నా కూడా ఇక్కడ కార్యకర్తలు మాత్రమే సేఫ్ కాబట్టి పార్టీ జెండా నీది అని పార్ మాది పార్టీ అని కార్యకర్తలు ఎంతో ధైర్యంగా గుడంగా పోరాడుతూ ఈ ఐదు సంవత్సరాలు పాల్గొని ఆటది మీ అందరూ చెప్పినట్లు మేము మీకు ఏ అపోతుంది మేము అక్కడికి మాకు మొదటిసారి చిన్న వయసులోనే ఈ అవకాశం కల్పించింది దర్శ నియోజకవర్గం మీకు అండగా ఉంటాం మాకు మీకు అండగా ఉండండి మేము ఇక్కడే ఉంటాం మీకు అందరికీ తోడుగా ఉంటాం ఏ కష్టాల్లో నష్టాలైనా అయినా లాభంలో నష్టాలు అన్నింటిలో తోడుగా ఉంటాం ఆ అందరూ వాళ్ళని చే ఆశీర్వదించండి గుడ్ పార్టి నర్శిన్ ఆర్ తో దో బికు తప్పు సమయాన పడి నేను సహాయం పెట్టులా నేను పోరాడటం నేను పర్యయాసనం కర్నా ఇతే పర్యయాసన ఆ ఎమిందగాండి ఆలగకి ఒక చస్తం గురికి మీ దగ్గరికి వండి ఆ తర్వాత మా ఆసుపత్రికి ఆడికిన చాలా జైంది ఇదర్తి ఈ స్త్రీల రక్త్ర ఆపరేషన్స్ అవి బాగాస అవి మంచి

మరి ఒకే రోజు మన దర్శికి మరి రావడం జరిగింది రావడం జరుగుతుంది దానికి మనం నుంచి మరి పెద్ద ఎత్తున మరి వారి విషయంలో వారికి స్వాగతం పొందడానికి మరి ఆ మీటింగ్ విజయవంతం చేయడానికి మరి మీ కూడా మరి అందరినీ కూడా చూడటం జరిగింది ఈరోజు మనం చూస్తున్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేసి మరి గత ఇంకా ఐదు సంవత్సరాలు అవుతుంది అవుతున్న ఈరోజు పరిస్థితి ఏంటంటే ఎవరైనా మాట్లాడితే అరెస్ట్ మరి మరి ఈరోజు మన చాలా మంది కూడా ఈరోజు మన భూములు కూడా తాకట్టు పెట్టి మరి డబ్బులు తీసుకునే విధంగా కూడా జీవబడతాయని మరి ప్రభుత్వం అదేవిధంగా మనకి పంచాయతీ కూడా మన గ్రామం చెత్త మీద కూడా పంపిస్తూ ఈ చట్ట ప్రభుత్వాన్ని అందరూ కూడా పంపించి పంపించి మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారులు తీసుకోవాల్సినటువంటి బాధ్యత

తర్వాత చదివిన తర్వాత కూడా నర్సి కూడా మరి ఆడు కూడా ఆయన కూడా మరి రావటం మరి ఈ రోజు మన మరి నర్సి అయిపోతే పోటీ చేస్తుంది కాబట్టి ప్రిన్సిపాల్ కూడా మా అందరి పని మీ కూడా ముచ్చేస్తా ముచ్చేస్తా ఉన్నారు మరి మీ అందరూ పరిచయం కార్యక్రమంలో భాగంగా ఉన్నారు మరి సహకార బాధ్యతలు మీ కూడా ఇప్పుడు పరిచయం కార్యక్రమం కూడా జరుగుతుంది అయితే మీ అందరికీ కూడా ఏంటంటే రేపు నాలుగో